Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, HooponoponoProno ప్రత్యేక హీలర్. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం ఈ భూలోకంలో జీవిస్తున్నాం, ఈ భూమి అనే గ్రహం మీద. ఈ భూమి అనే గ్రహం మీద ఉన్న ప్రతిదీ మనకి సహకరించాలన్నా అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ కంపల్సరీగా కావాలి. ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ విశ్వంతో కనెక్ట్ అయి ఉంటుంది, డబ్బుతో సహా. చాలా మంది డబ్బు ఇచ్చి తిరిగి రావట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు. దానికి మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి? డబ్బు రాకుండా స్టక్ అయిపోవటానికి, బిజినెస్ ఆగిపోవటానికి, వ్యతిరేకత మన నుంచి వెళ్ళిపోతా ఉంటుంది, అటు నుంచి రాదు. డబ్బు బాగా టైట్ అయిపోయి స్టక్ అయిపోతూ ఉంటుంది, కోరుకున్న జాబ్ రాదు, అన్నీ నాకు అనుకూలంగా ఉండట్లేదు, వ్యతిరేకంగా ఉంటున్నాయి అని అంటుంటారు కొంతమంది. దానికి ఆ మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి? అలాగే ఇక్కడ ఈ ప్రపంచంలో రెండు వ్యతిరేకతలు ఉంటాయి. అవేంటంటే మనకి చీకటి ఉంది, వెలుతురు ఉంది. పగలు వెలుతురు, రాత్రి చీకటి. దైవం ఉంది, దెయ్యం ఉంది. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. మంచి గాలి ఉంది, మురికి వాసన వచ్చే గాలి కూడా ఉంటుంది. అంటే రెండు పార్శ్యాస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మనం ఏది ఎన్నుకుంటాము? దైవత్వం, మహోన్నతమైన శక్తి ఉంది, చెడు శక్తులు కూడా ఉన్నాయి. చెడ్డ మనుషులు ఉన్నారు, మంచి మనుషులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, జ్ఞానం లేని వాళ్ళు ఉన్నారు, జ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. ఇక్కడ అన్నీ ఉన్నాయి. మనం ఏం కోరుకోవాలో, ఏటిని వెన్నుకోవాలో, చెడ్డవాళ్ళతో సావాసం చేస్తే చెడు లక్షణాలన్నీ అంటుకుని మనం కూడా పాడైపోతాం. మరి జ్ఞానులతో, విలువైన వ్యక్తులతో, అద్భుతమైన వ్యక్తులతో, సంపన్నులతో సావాసం చేస్తే ఆత్మ ఏం చేస్తుంది? వాటిని అట్రాక్ట్ చేస్తుంది. మనమే ఎన్నుకోవాలి. నీ కథకు నువ్వే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్టర్, నిర్మాత, యాక్టర్, ప్రతిదీ అయినప్పుడు, నువ్వే అయినప్పుడు నీ కథని ఎంత అద్భుతంగా రాసుకోవాలి. ఈ అందమైన ప్రపంచంలో నీ జీవితాన్ని నువ్వే సృష్టించుకోవాలి, నీ చేతుల్లోనే ఉంది. అలా కాకుండా ఎందుకు పనికిరాని వాళ్ళతో సావాసం చేస్తూ, గాసిప్స్ మాట్లాడుతూ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటూ టైం వృధా చేస్తే ఆ గాసిప్స్, ఆ వేస్ట్ మాటలు నచ్చాయనుకుని వాటినే విశ్వం పెద్ద మొత్తాల్లో ఇస్తూ ఉంటుంది. రోజు అవే మాట్లాడుతూ ఉంటారు చూడండి.
మరి జీవితం ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, డెవలప్మెంట్ ఉండదు. ఆ గాసిప్స్ నీకు నచ్చాయా వందల రెట్లు వస్తా ఉంటాయి, మరొకరి గురించి మరొకరి గురించి. ఆ జీవితం అంతా వేరే వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో మాట్లాడటానికే సరిపోతుంది. మరి వీరి జీవితం ఎందుకు మారుతుంది? అదేంటంటే నాకు నా జీవితం మారట్లేదు అంటుంటారు. నువ్వు చేసే పనేంటి? వేరే వాళ్ళ గురించి చెత్త మాట్లాడటం. ఆ చెత్తను పోగేసుకుని ఆత్మ ద్వారా విశ్వంలోకి పంపిస్తున్నావు. తిరిగి నీకు పెద్ద మొత్తంలో చెత్త రాకుండా సువాసనలు, మహారాజు జీవితం, కోరుకున్న జాబు, అద్భుతమైన ఆరోగ్యం, పేరు ప్రఖ్యాతులు, అత్యంత విలువైన వ్యక్తిగా ఎందుకు వస్తాయి? విలువ లేని చెత్తని పోగేసుకుంటూ ఉంటే చుట్టుపక్కలంతా కూడా చెత్తే వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నామంటే మన జీవితం మారాలంటే మన యాటిట్యూడ్ మారాలి, క్యారెక్టర్ మారాలి, మాట్లాడే తీరు మారాలి, అలవాట్లు మారాలి, కొంతమందిని నిర్దాక్షిణ్యంగా వదిలించుకోవాలి. అదర్వైజ్ జీవితం మారదు. మనం పూర్తిగా మారిపోవాలి, క్రియేటివిటీ బయటకు తీయాలి. నీలో అంతులేని నిధి నిలయం ఉంది. ఆ ఆత్మ ద్వారా అంతులేని తెలివితేటలు ఉంటాయి, అంతులేని శక్తి ఉంటుంది. దాన్ని బయటకు తీసి ప్రపంచంలో నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వాలి. చీకటి వైపు వెళ్తామా, వెలుతురు వైపు వెళ్తామా మనమే నిర్ణయించుకోవాలి. మనం నిర్ణయించుకోకుండా మారదు. ఆ డబ్బుని మనసులో పెద్ద మొత్తాల్లో వెల్లువలా చూడాలి. మనం ఏం చేస్తుంటాం? కష్టాలు చూపిస్తుంటాం మనసుకి. డబ్బు లేని స్థితిని చాలా బిల్లులు పెళ్లి చెల్లించాలి, ఇది కట్టకపోతే వాళ్ళు ఈ డేట్కి ఊరుకోరు, ఆ లోన్ ఈ డేట్కి కట్టాలి, ఆ టెన్షన్ చూపిస్తుంటారు. మరి విశ్వంలోకి ఏం వెళ్తుంది? ఓహో, ఆ కట్టే డేట్లు ఇంకా పెరిగిపోవాలి, ఈ డబ్బు రాకుండా ఉండాలి అన్నట్టు అనుకుంటుంది. చాలా చక్కగా ప్రశాంతంగా కూర్చొని మనీ మెడిటేషన్ మాత్రమే చేయాలి. ఎందుకు? మనకు డబ్బు కావాలి కాబట్టి. నువ్వు సృష్టించుకోవటం నీ ఆత్మ ద్వారా ఎంతైనా సృష్టించుకోవచ్చు. నీ మనసులో డబ్బుని ఫిజికల్ గా చూడాలి, నువ్వు చేత్తో పట్టుకున్నట్టుగా, అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో ఊహించని రీతిలో నువ్వు నీకు డబ్బు వచ్చినట్టుగా. అలా అంటేనే ఆ విశ్వ ద్వారాలు ఓపెన్ అవుతాయి. ఎలా ఇవ్వాలో విశ్వం చూసుకుంటుంది. కానీ నీ దగ్గర ఉన్న స్థితిని మాత్రమే చూడాలి. Thank you God, నా దగ్గర డబ్బు ఉంది, నేను చాలా హ్యాపీగా దానం చేస్తున్నాను గురువుల ద్వారా, చాలా హ్యాపీగా అన్ని బిల్లులు పే చేస్తున్నాను, ఇంకా ప్రతి లోన్ కట్టేస్తున్నాను, ఇంకా చాలా నా దగ్గర డబ్బు ఉంది, నా కుటుంబ సభ్యులతో చాలా గ్రాండ్ గా చక్కగా సెవెన్ స్టార్ హోటల్ లాంటి పెద్ద హోటల్లో డిన్నర్ చేస్తున్నాను, కావలసిన థింగ్స్ అన్ని కొనుక్కుంటున్నాను, నేను ఒక పవిత్రమైన వ్యక్తిగా ఈ ప్రపంచానికి నా నుంచి కూడా నేను మేలు చేస్తున్నాను, ఎంప్లాయ్మెంట్ ఇస్తాను అని మీరు ఒక యజమాని కింద సంపన్నుడిగా ఆ ఊహలు రిలీజ్ చేస్తూ ఉండాలి.
మీకు ఇవన్నీ తెలియట్లేదా? బ్లాక్స్ తో మైండ్ పనిచేయట్లేదా? మీరు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి, పర్సనల్ క్లాస్ తీసుకోండి. ఆ నెగిటివ్ బ్లాక్స్ అన్ని పోవటానికి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది, హీలింగ్ ఉంటుంది. తద్వారా మీరు కొత్త జీవితంలోకి అడుగు పెడతారు. లేదా మానసికంగా చిన్ననాటి నుంచి కొన్ని లక్షల్లో పెగిలి పెరిగిపోయిన నెగిటివ్స్ ఏం చేస్తాయి? మీకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వరు, మీకేం మాట్లాడాలో తెలియదు, నెగిటివ్స్ మాట్లాడుతూ ఉంటారు, ద్వేషాన్ని వ్యక్తం చేస్తుంటారు, చెడ్డవాళ్ళతో మాట్లాడుతుంటారు, గాసిప్స్ వింటూ ఉంటారు, వినకూడని వింటుంటారు, అనకూడని అంటుంటారు. అవన్నీ విశ్వంలోకి వెళ్తాయి, తిరిగి వాటినే పొందుతుంటారు. లైఫ్ స్టైల్ ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది, ఇంకా కిందకు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మీరు తెలియకపోతే ఆ బ్లాక్స్ తో ఇబ్బంది పడుతుంటే, టెన్షన్స్ పడుతుంటే, చిరాగ్గా ఉంటుంటే, దేని మీద ఆసక్తి లేకుండా కాన్సన్ట్రేషన్ చేయలేని స్థితిలో ఉంటే మీరు కాంటాక్ట్ చేసి దాని నుంచి బయటపడడానికి గురువు ద్వారా మీరు అనేక విషయాలు నేర్చుకోవచ్చు. చాలా మంది అంటూ ఉంటారు, నీ సమస్యకి పరిష్కారం ఎందుకు ఉంటుంది అని అంటుంటారు నిరాశతో. అప్పుడేమవుతుంది, ఓ ఉన్న ఒక డోర్ అవకాశం ఉంటే దాన్ని కూడా మీరే మూసేసినట్టు అవుతుంది, మీరే కోల్పోతారు. పాజిటివ్ గా మాట్లాడాలని తెలియదు. నెగిటివ్స్ ఏం చేస్తాయి, మరిన్ని నెగిటివ్ శక్తుల్ని మీకు పంపిస్తా ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు శుభమే పలకాలి, మంచి మాటలే పలకాలి, మంచి వాళ్ళతోనే సావాసం చేయాలి. ఈ అందమైన ప్రపంచంలో మనం కళ్ళు మూసుకుని ఆ మనసులో మీకు అందరూ సహకరిస్తున్నట్టుగా, డబ్బు అనేక రూపాలు మీరు పొందుతున్నట్టుగా, చాలా హ్యాపీగా ఉన్నట్టుగా, చాలా యంగ్గా అట్రాక్టివ్ గా ఉన్నట్టుగా, సంతోషకరంగా ఆ ఆత్మకి ప్రేమనే చూపించాలి. ప్రేమతో వాటన్నిటిని పొందుతున్నట్టుగా ఆ అంతులేని ఆనందాన్ని వ్యక్తం చేస్తూ తల మునుకలైపోవాలి. క్రియేషన్ బుక్ లో మీ కథ మీరే రాసుకోవాలి. ఏం కావాలి ప్రపంచంలో, ఏ స్థాయిలో మీరు ఉండాలి, అదంతా మీ మనసులో చాలా ఇష్టంగా సంతోషంతో ఒక పండగ వాతావరణం లేక మనసంతా చిరునవ్వుతో ఉప్పొంగిపోతూ ఉండాలి. అంటే రేపటి భవిష్యత్తు అత్యద్భుతంగా ఉంటుందని అందమైన కలలు కంటూనే ఉండాలి. ఏ పని చేస్తున్నా సరే రేపటి జీవితం నుంచి, ఈ రోజు నుంచి నా జీవితం సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉండటానికి ఏం చేయాలి నేర్చుకోండి క్లాస్ లేదా వీడియోస్ చెప్పే ఫాలో అవ్వండి. ఇక్కడ మీరు ప్రేమించే ఆ హృదయం అంటే మన ఆత్మ, అది ప్రేమనే కోరుకుంటుంది అని చెప్పాం. మన జీవితాల్లో ఆ బరువుని భారాలను అన్ని తీసేసేదే మన ఆత్మ. మనం ఏం చేస్తాం, నా బాధ ఎవ్వరు తీర్చలేరండి, అసలు ఈ ప్రాబ్లం ఎవ్వరు సాల్వ్ చేయరండి అంటుంటారు చాలా మంది తెలియక. అది అఫర్మేషన్స్ అవుతాయి, ఆ ప్రాబ్లం ఎప్పటికీ సాల్వ్ కాదు. మీరే చెప్తున్నారు, మళ్ళా మీరే అంటారు నేను చెప్పానా ఈ ప్రాబ్లం ఎవరు ఎవరు సాల్వ్ చేయలేరని, చూసారా అంటారు. క్రియేట్ చేస్తున్నది మీరు. శుభం పలకరా బాబు అంటే అశుభం పలుకుతూ మళ్ళీ చూసారా అని అడుగుతూ ఉంటారు.
మరి ఈ అజ్ఞానానికి ఏం చెప్పాలి? విలువైన మాటలే మాట్లాడాలి. మీ నోటంట వచ్చే ఒక్కొక్క వాక్యం మీరు ఒక గొప్ప వ్యక్తిగా మాట్లాడాలి. అంటే ఒక వ్యక్తి మాట్లాడే మాటలు అనంత విశ్వశక్తి వింటుంది. ఒక నిగూఢ శక్తి నిన్ను రికార్డ్ చేస్తుంది. ప్రకృతి రూపంలో, ఏంజల్స్ రూపంలో, ప్రాపంచిక శక్తుల రూపంలో, మనుషుల రూపంలో, అనేక అదృశ్య శక్తుల రూపంలో నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు చీకటి గదిలో దాక్కుని తలుపులు వేసుకున్నా సరే, లైట్లు ఆఫ్ చేసినా సరే, నీ లోపల హృదయంలో ఏం రన్ అవుతుందో ప్రతిదీ రికార్డ్ అవుతుందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మనం చేసే దానం సీక్రెట్ గా చేయాలి, అది విశ్వంలో రికార్డ్ అవుతుంది, అది ఎవరికి చెప్పకూడదు. ఫోటోలు తీసి ఫేస్బుక్ లో పెట్టటాలు, ఇతరులు చెప్పటాలు, మేము ఇంతమంది అన్నదానం చేసామని చెప్తే అది పనిచేయదు. నీ శరీరంలో నువ్వు కుడి చేస్తూ చేసే దానం ఎడం చేతికి కూడా తెలియకూడదు అని ఉంది. గుప్త దానం చేయాలి, అది మరిన్ని రేట్లు నీకు తిరిగి వస్తుంది. ఆ ప్రపంచ కుబేరులు చేసే దానం అదే. వాళ్ళు అన్ని రెట్లు డెవలప్ అవటానికి కారణం వారు చేసే దానాన్ని ఎవరికీ చెప్పరు. ఇట్లా మనం సంతోషంగా ఉన్నప్పుడు చాలా చక్కగా మాట్లాడతాం, నిరాశ వచ్చినప్పుడు డేలా పడిపోతుంటారు. చూడండి, ఒక వ్యక్తి బ్యాలెన్స్డ్ గా ఉండాలి. మనకి అనుకోకుండా నెగిటివ్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అదేంటి నేను యూనివర్స్ తో కనెక్ట్ అవుతున్నా, నాకు నెగిటివ్ వస్తుంది ఏంటి అంటుంటారు. అక్కడ సరిగ్గా జ్ఞానం పెరగలేదని అర్థం. అందుకని గురువు ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నేర్చుకోవాలి. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత ఆ స్థాయికి వెళ్ళారు. మనం ఏంటంటే తెల్లారు లెగిస్తే మన చుట్టుపక్కల వాతావరణం అట్లా ఉండటం ద్వారా నెగిటివ్నే చూస్తా ఉంటాం. మంచి వాళ్ళు ఎక్కడున్నారండి, అసలు లేరంటుంటారు. అందరికీ సరిపోయే ఆహారం ఎక్కడుంది లేదంటుంటారు. అసలు ఉద్యోగాలు ఎక్కడున్నాయి అంటుంటారు. కంపెనీలు ఎక్కడ ఉంటాయి అంటే అందరూ మూతపడుతున్నాయి అంటుంటారు. ఇవన్నీ నెగిటివ్స్ అన్నమాట. మీకోసం విశ్వం ఒక ద్వారం తెరుస్తుంది, మీకోసమే ఒక కంపెనీని సృష్టిస్తుంది, ఆ సిఇఓ పోస్ట్ మీకోసమే క్రియేట్ చేస్తుంది. మీరు కోరుకుంటే అద్భుతాలు జరుగుతాయి. చిరునవ్వుతో నా కోసం అనంత విశ్వ మేధస్సు ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, సంపదలను, సమస్తాన్ని నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తుంది. నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది, నన్ను పునఃసృష్టి చేస్తుంది అందంగా, అట్రాక్టివ్ గా, ఒక కంపెనీకి సీఈఓగా, ఒక కంపెనీ చైర్మన్ గా, ఒక ఉపాధ్యాయుడిగా, లేకపోతే మీరేం అవ్వాలనుకుంటున్నారు అలా మీకోసం ప్రపంచాన్ని చైతన్యపరచుద్ది. మీరు అనాలి, మీరు అనట్లేదు, వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. వాడు ఎందుకు ఇస్తారు నాకు జాబు? మీరు అర్హత లేని వాళ్ళుగా మిమ్మల్ని మీరు ముందే డిసైడ్ చేస్తున్నారు. నా వల్ల ప్రతిదీ సాధ్యమే అని చెప్పండి. నాకు ఏదైనా సాధ్యమే, ప్రపంచమంతా నాకు అనుకూలంగా ఉంటుంది. నేను రాజుని, ఇక్కడ రాణిని, ప్రభువుని, నేను ఆదేశిస్తే అద్భుతాలు జరుగుతాయని చెప్పాలి.
అది తీసుకుంటుంది ఆ మాట. ఎందుకని? మీలో ఒక మహోన్నతమైన శక్తి ఉంది, అది మరణం లేదు. వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ ఉంటుంది, దానికి మరణం ఉండదు. మనం నిద్రపోతాం రాత్రిపూట, అది నిద్రపోదు, ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉంటుంది. ఆ మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయి ఉంటుంది. మనం ఏది పంపిస్తే, ఏది మాట్లాడితే దాన్ని యాజ్ it is గా విశ్వంలో పంపిస్తుంది. తిరిగి వందల రెట్లు అది మనకి నెగిటివా, చెత్త, పాజిటివా, మంచా, డబ్బా, సంపదల ఏది పంపిస్తే అవి వస్తూనే ఉంటాయి. కారణం ఎవరు? మనమే. మనమే క్రియేటర్స్ని, మనమే సృష్టికర్తలమి, మనమే గొప్పవాళ్ళమి, మనమే అజ్ఞానులమి, మనమే అన్ని. మీరు ఏదనుకుంటే అదే వస్తుంది. నేను తెలివైన వాడిని అని వంద సార్లు చెప్పండి, అది నిజమవుతుంది. ఒక్కసారి కూడా మీరు తెలివి లేని వాడని ఒక్కసారి కూడా మాట్లాడకండి. ఇక్కడ ఎవరు రాత్రికి రాత్రి తెలివి గల వాళ్ళు అయిపోలా. సాధన చేశారు, ప్రాణం పెట్టారు. సోక్రటీస్ అనే ఒక సైంటిస్ట్ దగ్గరికి ఒక కుర్రవాడు వెళ్ళి ఆ జ్ఞానాన్ని కూడా డైరెక్ట్ గా పొందాడు, తెలుసుకున్నాడు. ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పా, ఎవ్వరూ కూడా పుట్టగానే గొప్పవాళ్ళు కాలేదు డియర్ ఫ్రెండ్స్. మీలో కూడా తెలియని గొప్పతనం ఒకటి ఉంటుంది. మనం చూడటం చెడుని చూస్తాం, మంచిని చూడం. ఒక వ్యక్తి వేల సార్లు మంచి చేస్తుంటాడు, తెలుసో తెలియకో తన ప్రమేయం లేకుండా ఒక చెడుదేదో జరుగుతుంది, తన ప్రమేయం కూడా ఉండదు. దాన్ని పట్టుకుంటా చూడండి, భూతద్దంలో పెట్టి చూస్తారు. కానీ అంత చేసిన మంచిని పట్టించుకోరు. వాళ్ళెవరు? Negative peoples. అలాంటి వాళ్ళ కోసం మీరు బాధపడటం మానేయండి. దాని నుంచి నేర్చుకుని మళ్ళీ పైకి ఎదగాలి. కింద పడిన వాడు తప్పకుండా పైకి లేస్తాడు. ఏది శాశ్వతం కాదు, నెగిటివ్ ఎప్పుడు ఉండదు. అది మీరు తీసేయాలనుకుంటే, మీరు నమ్మితే, ఆ విశ్వశక్తిని నమ్మితే అద్భుతాలు జరుగుతాయి. ఏ వ్యక్తి అయినా సరే ప్రపంచంలో గొప్పవాడు అవటానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. దారులన్నీ మూసుకుపోయినాయని ఎప్పుడు అనొద్దు. జైలుకి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ పుంజుకున్నారు అంటే అక్కడ మనం అది భూతద్దంలో చూసుకుంటే అది మనకి అవమానంగా కనిపిస్తుంది. కానీ చిన్న పొరపాటు తెలుసో తెలియకో చేస్తే ఇంకా అయిపోయింది లైఫ్ అంటూ ఉంటారు. ఏం కాదు, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అవమానించిన వాడే గౌరవించేలా చేసుకోవాలి, పువ్వులు జల్లేలా చేసుకోవాలి. అది మీ చేతుల్లోనే ఉంది డియర్ ఫ్రెండ్స్. మీరేం కోరుకుంటే అది పొందుతారు. కాబట్టి ఒక స్టోరీ నేను చెప్పాను. అమెరికాలో లీజ్ మరి అనే ఒక అమ్మాయి అత్యంత పేరు ప్రఖ్యాతులతో దూసుకుపోయింది. కానీ వాళ్ళ అమ్మా నాన్న చాలా పేదరికంలో ఉన్నారు, ఒక యాభై ఏళ్ల క్రితం అన్నమాట. సో తను ఆ పేదరికంలో ఎప్పుడు చూస్తూ ఇక జీవితం ఇంతేనా అని సెలబ్రిటీస్ చూసి, ధనవంతులను చూసి నిరాశ చెందుతూ ఉండేది. ఒక చోట కూర్చుని ఆలోచిస్తూ ఉండేది, అనుకుంటూ ఉండేది, ఏదో ఒక శక్తి ఉంది అనిపిస్తుంది, ఆ శక్తి నన్ను ఈ ప్రపంచంలో ఏదో స్థాయిలో నిలబెడుతుందని నాకు నమ్మకం కలుగుతుంది అని చేతులు పైకెత్తి ఒక్కతే మాట్లాడుకుంటూ ఉండేది.
అలా మాట్లాడుతూ మాట్లాడుతూ తనని తాను సెలబ్రిటీగా వేరే వ్యక్తులు కారులో వస్తుంటే తనను తాను కారులో వెళ్తున్నట్టుగా, అనేక మందికి తాను ఉద్యోగాలు ఇచ్చినట్టుగా, వాళ్ళందరూ తను ప్రశంసిస్తున్నట్టుగా, సన్మానిస్తున్నట్టుగా సరదా ఊహలు రిలీజ్ చేసేది. అనుకోకుండా ఒక న్యూయార్క్ నగరంలో ఒక ఖరీదైన రెస్టారెంట్ లో తనకు పని దొరికింది. అందులో పనిచేసేలాగా. ఆ పనికి వెళ్ళినప్పుడు, ఆ ఫుడ్ ఇవ్వటానికి వెళ్ళినప్పుడు గొప్ప గొప్ప ధనవంతులంతా రెస్టారెంట్కి వచ్చినప్పుడు వాళ్ళని చూసేది, గమనించేది అనమాట. తనే ఇష్టంగా వాళ్ళకి వెళ్ళి ఆ ఫుడ్ సరఫరా చేసేది. ఆ ధనవంతులు ఎలా ఉన్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎంత దర్జాగా ఉన్నారు రాత్రిపూట్ల అవన్నీ ఊహించుకునేది. తను కూడా ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ చేస్తుంటే, తింటుంటే ఆ విధంగా తన స్థానంలో తను ఊహించుకుంటూ ఉండేది. అట్లా అనుకోకుండా తన జీవితం ఆ ఊహలు విశ్వంలోకి పాజిటివ్ గా పంపించడం ద్వారా ఆ స్థితి మారుతుందని తనకు అర్థమవుతా ఉండేది. అనుకోకుండా జోసెఫ్ మార్పి గారని ఇంటర్నేషనల్ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని అప్పట్లో కలిసి తను ప్రత్యేకంగా మాట్లాడి క్లాస్ తీసుకుని తను ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి ఇతరులకి, తన జీవితం మారాలి, నాలాగా అనేక మంది పేదరికంలో ఉన్న అమ్మాయిలకి నేను ఉద్యోగాలు ఇవ్వాలంటే ఏం చేయాలి, ఆ రహస్యాలన్నీ తెలుసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఆ రెస్టారెంట్ లో మిగతా వాళ్ళందరికీ జీతం పెరగకపోయినా ఈ అమ్మాయికి రెట్టింపు జీతం ఇచ్చేవాడు. ఇంకా రెస్టారెంట్ ఓనరు ఏమైనా ప్రత్యేకంగా చూస్తూ దీనికి అనేక సౌకర్యాలు కల్పించేవాడు. అక్కడ పేదరికంలో మగ్గిపోతున్న ఆ యొక్క గుడిసెల్లోంచి తన సిటీలో ఉండేలాగా ఒక గదిని కేటాయించి ఆ రిచ్నెస్ చూపించేలాగా యూనివర్స్ అనుగ్రహం ద్వారానే ఆ ఓనరే ఆమె అక్కడే ఫుడ్ తింటూ అన్ని సౌకర్యాలు అనుభవించేలాగా సౌకర్యాలు కల్పించాడు. అంటే తను కోరుకుంది కాబట్టి ఆ రిచ్నెస్ చూస్తూ దాన్ని అట్రాక్ట్ చేస్తూ ఉంది. అంటే మన కళ్ళతో మనం ఏం చూస్తామో దాన్ని అట్రాక్ట్ చేస్తుంటాం. ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటి? లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. మనం చూసే దాన్ని పొందుతాము. ఒక వీడియోలో చెప్పాను, రోండా బర్న్ అనే ఆవిడ లండన్ వీధుల్లో వెళ్తున్నప్పుడు ఒక రెడ్ స్కర్ట్ తనకి చాలా ఇష్టం అనమాట. స్కర్ట్ అంటే చూసి మోజుపడింది. కాకపోతే అప్పట్లో చాలా కాస్ట్. అనుకోకుండా ఒక వారం తర్వాత ఆస్ట్రేలియాలోని మరొక షాపింగ్ మాల్స్ లో చూసి చాలా తక్కువ రేటుకి వచ్చేలాగా యూనివర్సే ఆ యొక్క స్కర్ట్ ని ఒక పీసే ఉంచేలాగా తన సైజే చూసి ఆశ్చర్యపోయింది అనమాట. తను మోజుపడి మనసు పడింది. అంటే మనం చూసిన దాన్ని అట్రాక్ట్ చేస్తే అది మనకు వస్తుంది అనమాట. అట్రాక్షన్ ఎలా ఉండాలి? ప్రాణం పెట్టేయాలి. అలా మీరు కోరుకున్న వాటి మీద దృష్టి పెడితే, ప్రాణం పెడితే అది ఏదైనా సరే మీరు పొందుతారని లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తుంది. అంటే మనం దృష్టి పెట్టకుండా, మన కళ్ళ మూసుకుని ఆ ఇమాజినేషన్ లో చూడకుండా, మనకేం కావాలో కొత్త ప్రపంచాన్ని సృష్టించుకోకుండా కోరుకున్న లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, గుణగణాలు, డబ్బు, క్యారెక్టర్, అందం అన్నీ మీరు కోరుకోవచ్చు.
అది నేర్చుకున్నప్పుడే వస్తుంది. అట్లాగే అప్పులు తీరటానికి, అట్లాగే లైఫ్ మారటానికి, జాబ్ రావటానికి, పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారటానికి మనం ఉన్న స్థితిలోని సిచ్యువేషన్ ని మీకు అనుకూలంగా చూడాలి. మీకు వ్యతిరేకంగా ఉందా, అంతా నాకు వ్యతిరేకంగా ఉంది చూడండి అంటుంటారు చాలా మంది. ఆ వ్యతిరేకతను మీరు పెంచిన వాడు అవుతారు. లేదు, నాకు ఇది తాత్కాలికమే, నేను కోరుకున్నట్టుగా నా జీవితం ఉంటుంది, సూపర్గా ఉంటుంది, ఒక రాజుగా ఉంటాను, అందరూ నన్ను అభి అభినందిస్తుంటారు, చాలా గౌరవిస్తుంటారు, నా లైఫ్ ఖచ్చితంగా అలా నేను డిజైన్ చేసుకుంటున్నాను, thank you universe, నేను చూస్తున్నాను అట్లా అని చెప్పాలి. ఈ నెగిటివ్ని తీసివేయాలి. మీలో బాధ ఉందనుకోండి, ఆ బాధని బాధపడతారు అక్కడితో ఆపేయాలి. లేదా ఏమవుతుంది, అది విశ్వంలోకి వెళ్ళి మరింత బాధ రెట్టింపు అవుతుంది. చూడండి, ఒక రోజు ఏడ్చిన వాడు రోజు ఏడుస్తూనే ఉంటారు, ప్రతి చిన్నదానికి ఏడుస్తూనే ఉంటారు. అంటే నెగిటివ్ కొండలాగా పెరిగిపోయింది, లేదా భయపడిపోతూ ఉంటారు. ఆ భయం ఏం ఏం చేస్తుంది, మరణానికి కారణమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న జీవితం చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీరేమైతే కోరుకుంటున్నారో దానికి మీకు ఏమైనా తెలియాలంటే క్లాస్ జాయిన్ అవ్వండి కింద నెంబర్లో, లేదా వీడియోలు చూస్తూ ఉండండి. అనంత విశ్వశక్తిలోకి పాజిటివ్గా మీ ఆలోచన పంపించండి, మీరు తిరిగి పొందుతారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.